ప్రపంచ కుబేరుడు ఎలన్ మాస్క్ ట్రంప్ అయితే బిగ్ షాక్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అంటే the American party అంటూ కూడా కొత్త పార్టీ ప్రకటించినట్టు తెలుస్తుంది ఎలన్ మాస్క్. అయితే ఈ నేపథ్యంలో రెండు తలల పాముల మీమ్ ను కూడా ఎలన్ మాస్క్ అయితే షేర్ చేసినట్టు తెలుస్తుంది. సో అంతకుముందు కూడా చూసుకుంటే ఎలన్ మస్క్ అండ్ ట్రంప్ మధ్యలో ఒక బిగ్ ఫైట్ నడిచిందని చెప్పొచ్చు. అంటే ట్రంప్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న the big beautiful bill కి కిల్ the bill అంటూ ఎలన్ మాస్క్ అయితే కొన్ని ఆరోపణలు అయితే చేశారు. సో ఈ క్రమంలోనే ఆయన డోస్ అనే పదవి నుంచి కూడా బయటికి రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఎలన్ మాస్క్ అండ్ ట్రంప్ మధ్యలో అయితే వివాదాలు కొంచెం తీవ్ర స్థాయిలో ఉన్నాయని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఏదైతే అమెరికన్ ఎన్నికలు జరుగుతున్నాయో దానికి సంబంధించి ఎలన్ మాస్క్ అయితే అసలు అర్హత లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఎవరైతే ఎన్నికల బరిలో ఉంటారో సదరు వ్యక్తి యాక్చువల్ గా చూసుకుంటే గనక అమెరికన్ అయి ఉండాలి. అలాంటిది ఆ ఎలన్ మస్క్ అయితే సౌత్ ఆఫ్రికాకి చెందిన వ్యక్తి కాబట్టి ఈ అమెరికన్ ఆ ఎన్నికల బరిలో అయితే ఎలన్ మాస్క్ ఎలాంటి అర్హత లేదని చెప్పొచ్చు. సో అంతకు ముందు కూడా అంటే ఈ ఎలన్ మాస్క్ ఈ the big the American పార్టీకి సంబంధించి నెటిజన్ల ఒపీనియన్ కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఎలన్ మస్క్ అయితే ఒక పెద్ద పెద్ద మొత్తంలో భారీ మద్దతు కూడా లభించింది. అంటే వన్ పాయింట్ టూ మిలియన్ల నెటిజన్లు కూడా దీనికి యాక్సెప్ట్ చేస్తూ మద్దతు పలికారు ఏదైతే ఎలన్ మస్క్ పెడుతున్న పార్టీకి. సో ఈ నేపథ్యంలోనే ఎలన్ మాస్క్ అయితే దీనికి సంబంధించి ఒక పార్టీ పెడుతున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అండ్ అలాగే ఆ అంతకుముందు అంటే గత ఎన్నికల్లో ఎలన్ మస్క్ మన donald trump కి ప్రచారంలో కానివ్వండి చాలా తీవ్ర స్థాయిలో సపోర్ట్ చేశారు, ప్రచారం కూడా చేశారు. అండ్ అలాగే ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే నేను కూడా అమెరికన్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నా, కాకపోతే నాకు అర్హత లేదు, ఎందుకంటే నేను సౌత్ ఆఫ్రికన్ అండ్ మా తాత అమెరికన్ కాబట్టి నాకు అర్హత లేదు, కేవలం కార్స్ అండ్ రాకెట్స్ నిర్మించడం మీదనే నా గోల్ అంటూ కూడా ఆయన అప్పట్లో ప్రకటన చేశారు. అలాంటిది ఇప్పుడు ఎలన్ మస్క్ ఈ కొత్త పార్టీ పెట్టడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అండ్ అది కూడా ఏదైతే అమెరికన్ స్వతంత్ర దినోత్సవం ఉందో జూలై నాలుగవ తేదీన ఈ పార్టీని కూడా ప్రకటించడం జరిగింది. సో ఫైనల్ గా చూసుకుంటే ఏదైతే ఎలన్ మస్క్ పెట్టిన పార్టీ ఇప్పుడు అమెరికన్ ఎన్నికల బరిలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి donald trump కూడా ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అంటే ఆ ఎలన్ మస్క్ గాడి తప్పాడని అండ్ అలాగే తను కొత్త పార్టీ పెట్టడం నిజంగా హాస్యాస్పదంగా ఉందంటూ కూడా donald trump అయితే ఆరోపించినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో అసలు donald trump ఎలాంటి వ్యాఖ్యలు చేశారు ఎలన్ మస్క్ మీద ఒకసారి డీటెయిల్ గా విశ్లేషించుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, మస్క్ గాడి తప్పాడు, కొత్త పార్టీ ప్రకటనపై ట్రంప్ ఫైర్. మస్క్ గాడి తప్పాడు అంటూ donald trump అయితే ఎలన్ మస్క్ మీద ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే అమెరికా అధ్యక్షుడు donald trump ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ మధ్య మరోసారి వైరం నెలకొంది. అధ్యక్షుడు తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లును బహిరంగ వ్యతిరేకించిన ఎలన్ మస్క్ అన్నట్లుగానే కొత్త పార్టీ ప్రకటించారు. దీనిపై ట్రంప్ స్పందిస్తూ టెస్లా అధినేతపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సో అంతకుముందు చూసుకుంటే Donald Trump and Elon Musk మధ్యలో ఒక బిగ్ ఫైట్ నడిచిందని చెప్పొచ్చు. అయితే ఏదైతే donald trump ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బిగ్ బ్యూటిఫుల్ బిల్ కి ఎలన్ మస్క్ అయితే కిల్ the bill అంటూ కూడా ఆ టైంలో అయితే ఆరోపణలు చేశారు. సో ఈ నేపథ్యంలో ఒక తీవ్ర స్థాయిలో వివాదమే నడుస్తుంది వీళ్ళ మధ్యలో. సో ఇప్పుడు కొత్త పార్టీ పెట్టడంతో donald trump అయితే భారీ స్థాయిలో ఫైర్ అయినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆ ఆయన గాడి తప్పారని పార్టీ ప్రకటన హాస్యాస్పదమని మండిపడ్డారు. ఈ మేరకు తన ట్రూత్ ఖాతాలో సుదీర్ఘ పోస్ట్ చేశారు. అయితే ఎలన్ మస్క్ గాడి తప్పారని ఏదైతే తన కొత్త పార్టీ the American party అంటూ ఏదైతే ఎలన్ మస్క్ పెట్టారో అది చాలా హాస్యాస్పదం అంటూ కూడా donald trump చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఒక పోస్ట్ కూడా donald trump అయితే పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మా మధ్య బంధాన్ని దారుణంగా ముంచే స్థితికి ఆయన చేరుకున్నారు. అండ్ అమెరికాలో మూడో రాజకీయ పార్టీ అనేది విజయవంతం కాదని, అలాంటి వ్యవస్థ అమెరికన్లు అంగీకరించరని చరిత్ర చెబుతుంది. అయినా కొత్త పార్టీ ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. రెండు పార్టీల వ్యవస్థను అనుసరిస్తున్న దేశంలో ఇలాంటి మూడో పార్టీ గందరగోళానికి, ఘర్షణలకు దారితీస్తుందని ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఏదైతే ఎన్నికల బరి ఉందో దానికి యాక్చువల్ గా చూసుకుంటే ఎలన్ మస్క్ అనర్హులు అని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక మూడో పార్టీగా ఎన్నికల బరిలోకి ఏ విధంగా మనం పోటీ చేయలేము, అలాంటిది మూడో పార్టీగా ఎలన్ మస్క్ ప్రకటించడము ఎంతవరకు సమన్వయం కాదంటూ కూడా ట్రంప్ చెప్పుకొస్తున్నారు. అండ్ అలాగే అర్హత కూడా లేదు donald trump కి, అంటే ఒక సౌత్ ఆఫ్రికన్ అయ్యుండి అమెరికా ఎన్నికల్లో ఎలా పోటీ చేస్తారంటూ కూడా donald trump వ్యాఖ్యానిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక ప్రస్తుతం డెమోక్రాట్లలో విశ్వాసం సన్నగిల్లింది, రిపబ్లికన్ల ప్రభుత్వం సజావుగా నడుస్తుంది. ఇటీవల దేశ చరిత్రలోనే తొలిసారిగా ఓ భారీ బిల్లును ఆమోదించుకున్నాం. అండ్ ఇది చాలా గొప్ప బిల్లు, కానీ మస్క్ మాత్రం కాదు. ఎందుకంటే దానివల్ల మస్క్ కోరుకుంటున్న తప్పనిసరి ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం సాధ్యం కావట్లేదు. సో ఏదైతే donald trump ఏదైతే బిల్ తీసుకొచ్చారో ఆ బిల్ కి సంబంధించి ఆయన ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆ బిల్ చాలా విలువైందని, కాకపోతే అది ఎలన్ మస్క్ సరికాదంటూ కూడా ఆయన చెప్తున్నట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక చాలా తక్కువ సమయంలో ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ కార్ను కొనుగోలు చేయాలని ఆయన కోరుకుంటున్నారు. దీన్ని నేను ముందు నుంచే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఈ బిల్లుతో ఇప్పుడు ప్రజలు తమకు నచ్చిన వాహనాన్ని కొనుగోలు చేయొచ్చు. అమెరికా ప్రజలను రక్షించడానికే నా మొదటి ప్రాధాన్యమని ట్రంప్ తన పోస్ట్ లో స్పష్టం చేశారు. సో ఏదైతే donald trump ఏదైతే బిల్ తీసుకొచ్చారో ఆ బిల్లు ద్వారా తాము నచ్చిన కార్ని కొనుక్కోవచ్చు. ఆ వ్యతిరేకంగా ఎలన్ మస్క్ కి ఏదైతే ఏదైతే బిల్లు ఉందో దాని ద్వారా ఆ ప్రజలు వాళ్ళకి ఇష్టం వచ్చిన కార్లు కొనుక్కోవచ్చు. చాలా ప్రజలు చాలా ఆ అంటే ఏదైతే హెల్ప్ చేయడానికి చాలా ఆమోదిస్తుంది బిల్ అంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రజలను రక్షించడమే నా నా మొదటి ప్రాధాన్యం అంటూ కూడా donald trump చెప్పడం జరిగింది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక అమెరికా పార్టీని స్థాపిస్తున్నట్టు మస్క్ ఎక్స్ వేదికగా ప్రకటించిన విషయం తెలిసిందే. అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదని, ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చేందుకే నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. అండ్ తన పార్టీ ద్వారా దేశంలోని ద్విపార్టీ వ్యవస్థను సవాలు చేయనున్నట్టు వివరించారు. అయితే తన పార్టీని ఎక్కడ రిజిస్టర్ చేసేది ఆయన వెల్లడించలేదు. ఎలన్ మస్క్ చూసుకుంటే గనక the American party అంటూ the X వేదికగా తను పోస్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన లోగోను కానివ్వండి, లేకపోతే రంగులు కానివ్వండి, జెండాను కానివ్వండి ముందు ముందు ప్రకటిస్తామంటూ కూడా ఎలన్ మస్క్ చెప్పారు. అండ్ అలాగే రెండు తలల పామున ఒక మీమ్ ను కూడా ఎలన్ మస్క్ అయితే షేర్ చేయడం జరిగింది. సో ఈ పార్టీ ద్వారా ప్రజల గొంతును తెలియజేయడమే పార్టీ యొక్క ప్రధాన కారణం అంటూ కూడా ఎలన్ మస్క్ చెప్పడం జరిగింది. సో మరి చూసుకుంటే ఎలన్ మస్క్ కొత్త పార్టీ ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే యాక్చువల్ గా చూసుకుంటే ఎలన్ మస్క్ దీనికి అనర్హుడు అండ్ మూడో పార్టీగా ఆయన పోటీ చేస్తున్నారు ఎన్నికల బరిలో. సో అలాంటిది ఏ విధంగా ఈ పార్టీ ముందుకెళ్తుంది, అసలు ఈ పార్టీ నిజంగానే ఎలన్ మస్క్ పెడుతున్నారా లేకపోతే ఏదో మాట వరుసకు చెప్తున్నారా అంటూ కూడా అమెరికన్లు అయితే ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎలన్ మస్క్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న the American party అంటూ కూడా చెప్పడం నిజంగానే హాస్యాస్పదము. అండ్ అలాగే ఎలన్ మస్క్ గాడి తప్పారంటూ కూడా ట్రంప్ అయితే ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే ఏదైతే the big beautiful ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బిల్ కి వ్యతిరేకంగా ఏదైతే ఎలన్ మస్క్ చేస్తున్నారో అది ప్రజలకి చాలా ఆ సేవలోకి వస్తుందని, వాళ్ళకి ఇష్టమైన కారు ఏదైనా కారు కొను కొనుక్కోవచ్చు అండ్ అలాగే ప్రజలకు సేవ చేయడమే తమ ప్రధాన లక్ష్యం అంటూ కూడా donald trump చెప్పడం జరిగింది.